Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకొని మంచి విజయాన్ని అందుకుంది. ఈ సీరియల్ శుభం కార్డు పడబోతుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. ఇప్పటికే ఈ సీరియల్కి సంబంధించిన last day shooting location latest ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో సీరియల్ టీం అందరూ చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial ఎండ్ అయిపోతుంది కాబట్టి ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్ గేమ్ షోలో guppedantha manasu serial టీం అందరూ ఫేర్వెల్ పార్టీ జరుపుకోబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఈ గేమ్ షోలో రిషి వసుధర బ్యూటిఫుల్ కాస్ట్యూమ్స్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ చాలా చాలా అందంగా చూడముచ్చటైన జంటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా made for each other and beautiful serial and eagerly waiting this game show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా రిషి వసుధర ఫేర్వెల్ పార్టీలో ఎంజాయ్ చేస్తున్న లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.